మాండవ్య మహాముని తపస్సు చేసుకున్న ప్రాంతం కాబట్టి ఈ వాగుకి మాండవ్య నది అని పేరు. మాండవ్య నది చిన్నవాగు సంగమ స్థానంలో వెలసినదే కూడలి రామలింగేశ్వర ఆలయం. అంతటి పవిత్ర నదీ సంగమ స్థానంలో 108 శివలింగాలు వివిధ శిలలపై చెక్కబడి ఈ క్షేత్రానికి మరింత ఆధ్యాత్మిక శోభను చేకూరుస్తాయి. స్థానికంగా కూడవెల్లిగా పిలువబడే ఈ క్షేత్రంలో కాకతీయులు మరియు కాకతీయ అనంతరం నిర్మించిన 7 ఆలయాలు ఉంటాయి. కాకతీయుల కాలం నాటి ఆ ఆలయాలలో మనం రామేశ్వరం తర్వాత శ్రీరాముడే స్వయంగా ప్రతిష్ఠించిన సైకతలింగం కలిగిన శ్రీ రామలింగేశ్వరాలయం మరియు అద్భుత శిల్ప సంపదకు నెలవైన సంగమేశ్వర ఆలయం, రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయం మరియు ఇక్కడ క్షేత్రపాలకుడైన నూతనంగా నిర్మించిన ఆంజనేయ స్వామి వారి ఆలయాలను మొదటి భాగం వీడియోలో మనం దర్శించుకున్నాం. ఆ వీడియో లింక్ను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. కూడవెల్లి గ్రామం, భూంపల్లి మండలం, సిద్దిపేట జిల్లాలోని ఈ ఆలయాలను చేరుకోవాలంటే సిద్దిపేట నుండి రామాయంపేటకి వెళ్ళేదారిలో దాదాపు 25 కిలోమీటర్ల దూరంలో మెయిన్ రోడ్డుకి కుడివైపున 1 కిలోమీటర్ దూరం వెళ్తే ఈ ఆలయాల సముదాయాన్ని మనం చేరుకోవచ్చు. తప్పకుండా పూర్తి వీడియోని చూడండి. మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరిచ్చే లైక్స్, కామెంట్సే మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సాహకాన్ని ఇస్తాయి. చారిత్రక ఆలయాల విశేషాలు తెలిపే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. పూజారి లేడు అని మనం గుళ్ళకు వెళ్ళడం లేదా, లేకపోతే భక్తులు రావడం లేదనే పూజారి లేకుండా పోయాడా అనే మీమాంస పక్కన పెడితే, మన ఆలయాలే, అందున ఎంతో ఘన చరిత్ర కలిగిన ఆలయాలు మన ముందే ఎందుకు ఇలా నిస్తేజంగా అయిపోతున్నాయో దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మన వంతు కర్తవ్యంగా ఏమైనా చేయగలమేమో అది కూడా ఆలోచించండి.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది మనము గుండ్లపోచంపల్లి తర్వాత డబిల్పుర ఆలయాల్లో చూసినట్టు 8 ఇంచుల వాల్స్, 2 అంచెలుగా కట్టిన గోడలు ఉన్నాయి. ఇక్కడ బాహ్య వలయం మాత్రం శిథిలం అయిపోయింది. ఇది కూడా 16 కాళ్ళ మంటపము. 16 కాళ్ళ మంటపం కొంచెం చిన్నగా ఉంది. దాని ముందట మనకు దేవాలయం యొక్క నందీశ్వర స్తంభం కనిపిస్తుంది. ఇది మనకు కాశీ విశ్వనాథ ఆలయంగా చెప్పబడుతుంది. ఇక్కడ మనకు చేప మరియు కూర్మం కనిపిస్తుంది. సృష్టి ఆది నుండి ఇక్కడ సృష్టి అంతం వరకు అయితే లేదు, సూర్యచంద్రులు ఉంటారు. ముందట మోస్ట్ కామన్గా కనిపించే నాగేంద్రుల వారు. ఈ ప్రాంతంలో ఉన్న దాదాపు అన్ని దేవాలయాల్లో ఇలా మనకు కనిపిస్తుంది. ఇది అద్భుతమైన నందీశ్వరుడి విగ్రహము. సేమ్ మా దుబ్బాక విఠలేశ్వర ఆలయంలో ఉన్న నందీశ్వరుడి విగ్రహమే, అదే డిజైన్ ఇక్కడ ఉంది. చాలా అది గుండ్లపోచంపల్లి ఆలయం కానీ, ధర్మాజ్పేట, లచ్చపేట, ఇలా చాలా శివాలయాల్లో ఇది డిజైన్తో మనకు నందీశ్వరుడి దర్శనం ఇస్తుంటారు. చూడండి, శిథిలం అయిపోయింది ఉంది కదా.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇది మనకు కాశీ విశ్వనాథాలయం. కాశీ విశ్వనాథుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. లోపల ఇది లోపల ఉన్న గోడ, రెండవ గోడ మాత్రం చాలా మంచిగా ఉంది, ఏం చెక్కు చెదరలేదు. లోపల బాహ్య వలయం మాత్రం చెక్కు చెదరైంది అనమాట. ఇదే రెండంచెల గోడ వలన ఉపయోగం. ఇప్పుడు మనం బాహ్య వలయం తీసి దీన్ని రిపేర్ చేసుకోవచ్చు, యాజ్ it ఈస్గా నిర్మించవచ్చు. ఇలా డిస్లొకేట్ అయినా కూడా ఇది ఎంతో బాగా ఈ 16 కాళ్ళ మంటపం నిలిచి ఉంది చూడండి. అర్థమైందా? అదే రిజిడ్ స్ట్రక్చర్ అయితే కూలిపోయి ఉండేది. ఇక్కడ ఇది మొత్తం చుట్ట భాగంలో డిస్లొకేట్ అయింది, స్తంభం మొత్తం టర్న్ అయిపోయింది కదా మొత్తం కింద మనకు. అయినా కూడా ఇది పర్ఫెక్ట్గా అలాగే ఉండింది.
దీన్ని యాస్టీస్గా చేసేస్తే ఈ మంటపం మొత్తం పనికి వస్తుంది అనమాట. ఇది కూడా మొత్తం ముందుకి మూవ్ అయిపోయింది, చాలా క్రాస్గా వంగిపోయింది కదా. ఇక్కడ ఇంత గ్యాప్ వచ్చింది, కొంచెం కింద పడిపోయినా కూడా అంటే దానికి అసలు అక్కడ ఆధారం అయితే ఏం లేదు, మొత్తం బయటకు వచ్చేసింది. అయినా కూడా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇది ఉంది కాబట్టి ఇది డిస్లోకేట్ కాలే కాబట్టి ఇది అలా నిలిచిపోయింది అనమాట. లేకపోతే అసలు కింద ఏం లేదు, దానిపైన హాని ఏం లేదు. అట్లా ఇదే మనకు అంటే ఫ్లెక్సిబుల్ స్ట్రక్చర్లో ఉన్న సౌలభ్యం. అందుకే ఇట్లా జాయింట్స్కి అంత రిజిడ్ చేయరు. అట్లా మనకు బ్రిడ్జెస్ ఉంటాయి కదా, ఇప్పుడు బ్రిడ్జెస్ కూడా ఫ్లెక్సిబుల్ జాయింట్స్ ఉంటాయి కదా, అట్లా ఇది కూడా మొత్తం డిస్లోకేట్ అయింది చూడండి ఇక్కడ. ఇది కూడా డిస్లోకేట్ అయిపోయింది. కాకపోతే ఈ 16 కాళ్ళ మంటపం మొత్తం అట్లే ఉంది. ఇది ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ ఆలయము బయట వైపు రెండంచెలుగా కట్టిన ఈ గోడ కాబట్టి బయట వైపు మొత్తం శిథిలం అయిపోయింది. లోపల వైపు చూస్తే చెక్కు చెదరకుండా ఉంది. ఈ బయట వైపు మళ్ళీ యాసిడ్గా చేస్తే చాలా అంటే తక్కువ వ్యయంలో ఈ ఆలయం మొత్తం రెడీ అయిపోతుంది అనమాట. ఇది కాశీ విశ్వనాథ ఆలయం అనుకున్నాం కదా, అదే లోపల వైపు మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది.
నందీశ్వరుడి ముందున్న లింగాన్ని బట్టి చూస్తే ఇది వీరశైవానికి సంబంధించిన ఆలయంగా తెలియవస్తుంది. కాకతీయ శైలిలో ఉన్న నందీశ్వరుడి శిల్పం ఇది. ఇక్కడ ఈ ఆలయం గర్భాలయం, అంతరాలయము మరియు ఈ నందీశ్వరుడు కాకతీయుల కాలంగా భావిస్తున్నాం.
ఇప్పుడు మనం ఈ పక్కనే ఉన్న ఇంకొక ఆలయానికి వెళ్దాం. ఇది పూర్తిగా శిథిలం అయిపోయింది. ఇది ఏం ఆలయమో కూడా తెలియదు. ఇక్కడ మొత్తం ఇది పూర్తిగా శిథిలాలయం.
ఇది కాకతీయ అనంతర కాలానికి చెందిన ఆలయం.
ఇది కూడా 16 కాళ్ళ మంటపం పూర్తిగా శిథిలమైపోయి మనకు కనిపిస్తుంది. ఇది వెంకటేశ్వర ఆలయం వలె మనకు కనిపిస్తుంది.
ఈ స్తంభాలు పలక భాగము, చుట్ట భాగము, కింద స్తంభము, పీఠ భాగం అలా విడివిడిగా ఏం జాయింట్స్ లేకుండా పెడతారు కాబట్టి ఇంతటి డీవియేషన్ వచ్చినా కూడా పైన కూలిపోకుండా ఉంది. అదే రిజిడ్ స్ట్రక్చర్ అయితే ఈ పాటికి ఇది మొత్తం కూలిపోయి ఉండేది. మనకు ఇది రిజిడ్ స్ట్రక్చర్ కాకుండా ఫ్లెక్సిబుల్ స్ట్రక్చర్ కాబట్టి, అంటే స్తంభంలో అంటే ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ కూడా ఏం జాయింటింగ్ ఏం ఉండదు. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో కూడా జాయింట్ ఉండదు, ఇక్కడ కూడా ఏం జాయింట్ ఉండదు, ఇక్కడ జాయింట్ ఉండదు, ఇక్కడ కూడా జాయింట్ ఉండదు. కాబట్టి ఇది ఆల్మోస్ట్ ఆల్ డీవియేట్ అయింది, అయినా కూడా డిస్లోకేట్ అయిపోయింది, ఇది కూడా డిస్లోకేట్ అయింది. అయినా కూడా ఇది ఈ నాలుకాళ్ళ మంటపం కొలాప్స్ కాకుండా అలాగే ఉంది చూడండి. ఇదే రిజిడ్ జాయింట్ అయితే మాత్రం ఎప్పుడో కొలాప్స్ అయిపోయి ఉండేది. ఇది వెంకటేశ్వర ఆలయము. జస్ట్ మీకోసం ఇక్కడ ఎంత చాలా చీదరగా ఉంది, అయినా కూడా కొంచెం రిస్క్ చేసి మీకు వెంకటేశ్వర స్వామి వారిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంతవరకు వచ్చాం కదా, జస్ట్ స్వామివారి దర్శనం అయితే చేసుకుని వెళ్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. ఓం నమో వెంకటేశాయ. ఇది కటిహస్తం, అక్కడ కనిపిస్తుంది.
వరదహస్తం
పక్కన దేవతా విగ్రహాలు. ఇక్కడ శంకు, ఈ పక్కన చక్రం ఉండవచ్చు. చాలా అద్భుతమైన అలంకారం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ నడుము భాగంలో కింద ఉన్న భాగం అయితే శిథిలం అయిపోయింది. ఇది కొలాప్స్ అయిపోయి శిథిలం అయిపోయింది. కింద కాళ్ళ వద్ద నుండి అక్కడ నుండి ఇది జస్ట్ రీసెంట్గా కొలాప్స్ అయినట్టు కనిపిస్తుంది. ఇది వరదహస్తం, కటిహస్తంతో వెంకటేశ్వర స్వామి. ఇక్కడ కవచ కుండలాలకు వీలుగా ఇక్కడ చెవులకు మనకు హోల్స్ కనిపిస్తుంది కదా. అద్భుతమైన వెంకటేశ్వర స్వామి. ఇక్కడ శంకు.
ఓం నమో వెంకటేశాయ.
ఇది వెంకటేశ్వర ఆలయము. ఇది మనం మొదట చూసిన కాశీ విశ్వేశ్వర ఆలయము. ఇప్పుడు మనం ఇంకొక ఆలయానికి వెళ్దాము. అక్కడ కనిపిస్తుంది కదా బొబ్బిలి వీరన్న ఆలయం.
ఇక్కడనైతే వీరభద్రుడి ఖండిత శిల్పం అయితే కనిపిస్తుంది మనకు. డాలు ఉంది, ఇక్కడ వరకు ఖండించబడింది. పక్కన దక్షుడి తల కనిపిస్తుంది కదా చిన్నగా, అద్భుతంగా చెక్కి ఉంది. కత్తి, ఇటు పక్కన ఢమరుకము, ఇటు పక్కన త్రిశూలం ఉంది. ఇక్కడ డాలు ఉంది. ఇక్కడ వీరభద్రుడి విగ్రహం, ఖండిత వీరభద్రుడి విగ్రహం ఉంది.
వీరభద్రుడి విగ్రహం పక్కనే ఉన్న ఒక శిల వెనకాల మనకు ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. అది స్పష్టంగా క్లియర్గా మొత్తం ముళ్ళ ఇది పొదలు తీసిన తర్వాత మనకు తెలియవస్తుంది భద్రకాళి అమ్మవారి విగ్రహం. అది కాకతీయానంతర కాలం నాటి శిల్పాలు. ఈ బొబ్బిలి వీరన్న ఆలయం కాకతీయానంతర కాలం నాటిదిగా తెలియవస్తుంది. వృత్తిరీత్యా ఆయుర్వేదిక్ డాక్టర్, ప్రవృత్తిరీత్యా చరిత్ర పరిశోధకులు అయిన కొత్త తెలంగాణ బృంద సభ్యులు సిద్దిపేట నివాసి అయిన డాక్టర్ మహేష్ గారు చరిత్ర పట్ల తనకున్న మక్కువతో ఇంతటి అపురూప శిల్పాలు ఉన్న ఈ ప్రదేశంలోని తుప్పల్ని క్లీన్ చేయించారు. వారికి మా ఛానల్ ప్రేక్షకుల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే. శిల్పం ఇక్కడ ఒక అమ్మవారి ఖండిత శిల్పం అయితే మనకు కనిపించింది. తల భాగం ఇక్కడ ఉంది. కిరీటంతో కూడిన తల భాగం. వీటిని జాగ్రత్తగా తీసి ఆలయంలోని ఒక పక్కగా పెడితే కొంచెం మ్యూజియం లాగానన్నా ఉంటుంది. ఇట్లా పెడితే బాగుంటుంది. ఇట్లే పాడేస్తే మాత్రం చాలా మంచిగా లేదు.
వర్షాకాలంలో ఎట్లా పడితే అట్లా పోవద్దు గుళ్ళ లోపలికి. ఇగో ఇంత చీదర చీదరగా ఉంది కదా, అయినా కానీ మీకోసం మీకు చూపించడానికి వెళ్ళిన.
ఇప్పుడు మనం చూసిన దాంట్లో కాశీ విశ్వనాథాలయము మరియు దాని ముందటున్న నంది కాకతీయుల కాలం నాటిది. దాని కాశీ విశ్వనాథాలయం ముందటి మంటపము, వెంకటేశ్వరాలయం మరియు ఈ బొబ్బిలి వీరన్న ఆలయము 14, 15వ శతాబ్దానికి చెందిన కాకతీయానంతర కాలానికి చెందినవిగా తెలుస్తుంది.
ఇక్కడ సంగమేశ్వర ఆలయము, రామలింగేశ్వర ఆలయము, తర్వాత రాధా రుక్మిణి సమేత శ్రీకృష్ణాలయం, ఈ మూడు మాత్రం కాకతీయులు నిర్మించినవి. ఇవండి ఈ కూడవెల్లి మాండవ్య నది ఒడ్డున వెలిసిన ఆలయ సముదాయాల చరిత్ర. తప్పకుండా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. 10 మందికి ఈ ఆలయం గురించి, దక్షిణ కాశీగా పిలువబడే ఈ ఆలయం గురించి తెలిసేలా షేర్ చేయండి.
మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. ఇది ఇక్కడి 4 ప్రధాన ఆలయాలకు దారి. నూతనంగా నిర్మించిన ఫంక్షన్ హాల్ ఇది. సనాతన ధర్మ పరిరక్షణలో ముఖ్య భూమిక పోషించే పురాతన ఆలయాలను తప్పకుండా దర్శించుకోండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. శుభమస్తు.